అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తల్లికి వందనం రెండవ విడతకు సంబంధించినటువంటి లబ్ధిదారులకి ఒక భారీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఎవరైతే ఈ రెండవ విడతకు సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ ఈరోజు 11 గంటలకి మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్ బటన్ నొక్కి సుమారు 9.5 లక్షల మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ అయ్యే విధంగా కంప్యూటర్ బటన్ నొక్కడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే 1వ తరగతికి అడ్మిషన్ పొంది ఉన్నారో అటువంటి తల్లులకి, అలాగే ఎవరైతే 10th pass అయి ఇంటర్ ఫస్ట్ ఇయర్కి జాయిన్ అవుతున్నారో, అడ్మిషన్ పొంది కంప్లీట్ అయినారో అటువంటి విద్యార్థుల తల్లులకి ఈ రోజున వారి ఖాతాల్లోకి 13,000 రూపాయలు వారి ఖాతాల్లోకి జమ అవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ 9.5 లక్షల మంది ఎవరైతే ఉన్నారో మహిళా లబ్ధిదారులకి వారందరికీ ఒక మంచి సూపర్ గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. అలాగే వీరితో పాటు గతంలో జూన్ 12న సుమారు 54 లక్షల మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసిన విషయం మనకి తెలిసినదే. అందులో ఎవరైనా ఈ లబ్ధిదారులు నిజంగా అర్హత పొంది ఉన్నటువంటి లబ్ధిదారులకు డబ్బులు జమ కాలేదో అటువంటి లబ్ధిదారులు గ్రీవెన్స్లు పెట్టుకోవడం జరిగినది. అటువంటి వారు నిజంగా వాళ్ళు లబ్ధిదారులు అయినట్లంటే, అంటే అర్హత సాధించిన లబ్ధిదారులు అయినట్టయితే అటువంటి వారికి కూడా ఈ రోజునే ఉదయం 11 గంటలకి డబ్బులు అనేది జమ అవడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మీకు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటారో అటువంటి వారికి మాత్రమే ఈ రోజున విడుదల చేసేటువంటి డబ్బులు 13,000 రూపాయలు మీ ఖాతాల్లోకి కూడా జమ అవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఈ రోజు విడుదల చేసేటువంటి డబ్బుల్లో ఎవరికైతే ఈ డబ్బులు జమ కాలేదో, గతంలో ఏ విధంగా అయితే గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చిందో ap ప్రభుత్వం, ఈ డబ్బులు జమ కూడా అలాగే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి డబ్బులు ఒక వారం రోజుల పాటు కంటిన్యూగా పడడం జరుగుతుంది. మీరు వారం రోజుల తర్వాత ఈ డబ్బులు జమ కాలేదు అన్నట్లయితే మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. మీ బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకుండా మీకు డబ్బులు జమ కావు. ఈ రోజున 9.5 లక్షల మంది ఎవరైతే ఉన్నారో మీ అందరికీ గుడ్ న్యూస్. 1వ తరగతి విద్యార్థుల తల్లులకి, ఇంటర్మీడియట్ చదువుకుంటున్నటువంటి ఫస్ట్ ఇయర్ చదువుకుంటున్నటువంటి విద్యార్థి తల్లులకి మీకు గుడ్ న్యూస్. కాబట్టి ఈ రోజునే మీకు ఖాతాల్లోకి 13,000 రూపాయలు అనేది మీ ఖాతాల్లోకి జమ అవ్వడం కూడా జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఈ ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి, పిఎం కిసాన్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇలా మన గవర్నమెంట్ స్కీమ్స్ ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్క స్కీమ్స్ గురించి నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.